దరిద్రంగా ఉందిరా విజయనగరంలో. అసలు క్యాడర్ చాలా లో క్యాడర్ రా, లేబర్ వాళ్ళు రా, లేబర్ వాళ్ళు. చి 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 చి. సరేలే బాబుగాడు ఏ ముత్యాల నాయుడాలు ఉన్నారంటే వాళ్ళు ఒకటి, వాళ్ళు గోడ మీద పిల్లిలాగా వాళ్ళు అక్కడ వాళ్ళ దగ్గర చెడ్డ అవ్వకూడదు, వీళ్ళ దగ్గర చెడ్డ అవ్వకూడదు అంటే సహాయం చేసిన దాన్ని ఒకటి గుంపులో గోవిందం చేసేసాడు ఆయన. బాలు బెటర్ రా, బాలు నన్ను తిట్టాడు చేశాడు, నేను ఏది లేకపోయినా ఆయన నాతో పాటు ఉన్నప్పుడు నా ఫోటో వేసుకుండేవాడు. రాజకీయంగా ఆయనే బెటరు. ఇది నాకు ఇది చేస్తున్న మన తూర్పు కాపులు చేస్తున్న సన్మానాలు. ఎవరు నేను చెప్పేయించుకున్నాను ఫోటో సిగ్గు లేకుండా, అది కూడా చెప్తున్నా.
మేడం.
ఆయనంతలా ఆయన నేను సార్ అంటే వేశాడు. ఇది మా పరిస్థితి ఇట్లా ఉంది. పదవులు సపోర్ట్ చేసి ఇచ్చిన వాళ్ళకి అంతే, చేయనోడు అంతే. ఎందుకురా మనుషులు ముందు పదవులా మనకి, మనుషులం మనం, అది గుర్తు రావడం ఎవరికి. రిలేషన్స్ ఏమీ గుర్తులేవు. అసలు ఏంటి ఇలా ఉన్నారేంటి ఇక్కడ అందరూ అనిపిస్తుంది. అసలు ఎక్కడో వేరే గ్రహం నుంచి వచ్చారు విజయనగరంలో వాళ్ళు అనిపిస్తుంది. సర్లేరా వదిలే ఉంటా.
సరే మేడం, బాయ్ మేడం.